Welcome to MG9 News. మహనీయునికి ఘన నివాళులు అర్పించిన తెలుగు తమ్మిళ్ళు. తెలుగువారి ఆత్మ గౌరవం కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించి, ఢిల్లీ గడ్డను గడగడలాడించి, దేశ రాజకీయాలను సామాన్యులకు సైతం పరిచయం చేసి, తెలుగు ప్రజలను పాలించిన మాజీ ముఖ్యమంత్రి, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారికి ప్రత్యేక గుర్తింపు తెచ్చిన నట సార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు వర్ధంతిని కోసిగిలో తెలుగు తమ్ముళ్లు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి ఆదేశాల మేరకు కోసిగి మండల టీడీపీ అధ్యక్షుడు పల్లెపాడు రామిరెడ్డి అధ్యక్షతన మండలంలోని అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని కోసిగి ఎల్లమ్మ ఆలయ ఆవరణలో నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఎన్టీఆర్ అమర్ రహే నినాదాలతో మహనీయునికి నివాళులు అర్పించి, స్వర్గీయ ఎన్టీఆర్ అడుగుజాడలు నడవాలని, అదే ఆ మహనీయునికి మనం అర్పించే ఘనమైన నివాళులు అంటూ మహనీయుని సేవలను కొనియాడారు. మరొక వైపు జిల్లా మాజీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తిక్కారెడ్డి ఆదేశాల మేరకు అతని సోదరుడు శ్రీనివాసరెడ్డి తన వర్గీయులతో కలిసి కోసిగ స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి అతని సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీలోని రెండు వర్గాల నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని ఎన్టీఆర్ వర్ధంతిని జయప్రదం చేశారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
మన ప్రజల మధ్యకి తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలు అయితేనేమి, వెనుకబడిన జాతులు అయితేనేమి, మైనారిటీలు అయితేనేమి, ఎస్సీ ఎస్టీలు అయితేనేమి, అందరికీ సమానంగా రాజ్యాధికారం పంచిన మహనీయుడు, గణనీయుడు మన నందమూరి తారక రామారావు అని మరొకసారి ఘన నివాళులు అర్పిస్తున్నాం. అన్నగారు కలలుగన్న ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు, ఆయన్ని అడుగుజాడలో నడిచి ఆయన ఆశయాలు నెరవేరిస్తే ఈరోజు అదే నిజమైన ఘనమైన నివాళి అర్పించినట్టు అవుతుందని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
మన ఎన్టీ రామారావు గారు 1982లో పార్టీ స్థాపించి అనతి కాలంలోనే రాజ్యాధికారం వచ్చి 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చిన ఘనత ఎవరిదంటే మన తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు. ఆ రోజు పెట్టిన ప్రభుత్వం ఈ రోజు కూడా దాదాపుగా 40 సంవత్సరాలు కొనసాగుతుందంటే అది ఎవరికి చరిత్ర అంటే ఒక రామారావు గారు, చంద్రబాబు గారు. అలాగే పేదవారికి ఇల్లు అయితేనేమి, ఉండడానికి రోడ్లు అయితేనేమి లేకపోయింది కాబట్టి మనల్ని ఆదరిస్తున్నారు. ఈ ఆదరణ కూడా ఇట్లా కొనసాగాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ నా నమస్కారాలు.